మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మేము డైలీ గ్రౌండ్కి వెళ్తాము. ఆ గ్రౌండ్కి వెళ్ళే సమయంలో వీళ్ళు ముగ్గురు ప్రేమ్దాస్, కుర్మదాస్, పి వినయ్, వీళ్ళు ముగ్గురు రన్నింగ్ చేస్తూ డైలీ రన్నింగ్ చేస్తారు. వీళ్ళు ఇంకోటి కానిస్టేబుల్ గానే అన్నిటికీ ప్రిపేర్ అవుతున్నారు. సో సాయంత్రము మాకు గ్రౌండ్ టైం కాగానే వాళ్ళ ముగ్గురు కలిసి రన్నింగ్ కొడదామని అలా ట్రాక్ పైన నడుచుకుంటూ వెళ్ళంగా అతను కార్ నేర్చుకునే ఒక వ్యక్తి వచ్చి ఆ ముగ్గురిని గుద్దేసిండు. గుద్దిన తర్వాత మేమందరం వెళ్ళి అక్కడ కార్ దగ్గర చూసాము. కుర్మదాస్ అనే అతనికి చాలా ఇంజూరీ అయింది. అతని కాలు అనేది ఇరిగింది. ఈ ప్రేమదాస్, పి వినయ్కి మాత్రము కొద్ది కొద్దిగా చిన్న దెబ్బలు తాకినాయి. కుర్మదాస్ అనే వ్యక్తికి కాలు కింద కాలు అనేది మేజర్గా డ్యామేజ్ అయింది. కార్లు కిందికి వెళ్ళిండు కుర్మదాస్ అనే. యాక్సిడెంట్ కాగానే వెంటనే మేము చూస్తూ ఉన్నాం. పీటీ సార్ కూడా అక్కడే ఉండే, గ్రౌండ్ మధ్యలో ఉండే, మేము కూడా గ్రౌండ్ మధ్యలో ఉన్నాము. అలా ఇన్సిడెంట్ జరగగానే వెంటనే వెళ్ళి కార్ని పట్టుకుని లేపినాం. ఇక్కడ కారు కింద ఇరకంగానే ఒక 10 మంది కలిసి ఆ కార్ని లేపి ఆ కుర్మదాస్ అనే అబ్బాయిని బయటకు తీసినాం. ఘోరం, అతనికి మాత్రం కాలు మాత్రం ఘోరంగా ఇరిగింది. మేజర్గా కాలు అనేది డ్యామేజ్ అయింది అతనికి.